RC Reddy IAS Study Circle మనకు జనరల్గా అందరికీ ఉండేటటువంటి అవగాహన ఏంటంటే సివిల్ సర్వీసెస్ వాళ్ళకు మాత్రమే కోచింగ్ ఇస్తుందని. ప్రస్తుతం గ్రూప్-2కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ జరుగుతున్నవి. గ్రూప్-2 తెలుగు మీడియం బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ కూడా జరుగుతున్నవి. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు మొత్తం కూడా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలి. మీరందరూ కూడా ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, వచ్చిన తర్వాత కోచింగ్ అనే దానికంటే కూడా ఇమ్మీడియట్గా మీరు ఈ యొక్క కోచింగ్ సద్వినియోగం చేసుకొని, అంటే ముందుగా ప్రిపేర్ అయినప్పుడు ఏమవుతుందంటే అనేక మంది గతంలో కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు అనేక సార్లు వాటిని పదే పదే రివిజన్ చేస్తారు. కాబట్టి మీకు కూడా అలాంటి అవకాశం వస్తుంది. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్లు అనే దానికంటే ఇది చాలా బెటర్. ఈ ఆప్షన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఇప్పటివరకు కూడా జరిగినటువంటి ఎగ్జామ్స్లో కానీ, తర్వాత గతంలో ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ఎగ్జామ్లో, మన జరిగిన గ్రూప్-1 ఎగ్జామ్లో కానీ, తర్వాత ఇతర ఎగ్జామ్స్లో కానీ ఇక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు సివిల్ సర్వీసులో కూడా చాలా మంచి ప్రతిభను అంటే కనబరచటం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఆఖరికి గ్రూప్-1, గ్రూప్-2 కోచింగ్లు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ చాలా బాగా రాశాము, మాకు చాలా ఉపయోగపడ్డది అనేటటువంటి విధంగా విద్యార్థుల యొక్క ఫీడ్బ్యాక్ ఉంది. అందువలన చాలా డెప్త్గా లోతైన అవగాహనతోని ఇక్కడ కోచింగ్ ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.